Welcome to PAYANINCHE SURYUDU బులెటిన్ ముందుగా హెడ్లైన్స్. పదేళ్లలో నిర్లక్ష్యానికి గురైన వ్యవస్థలను చక్కదిద్దుతున్నాం, సీఎం రేవంత్ రెడ్డి. ఢిల్లీ పర్యటనలో దీన్ దయాళ్ గురించి వివరించిన ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి. సినీ నటుడు సోను సూద్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడమే తమ ఎజెండా అని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తాము బాధ్యతలు చేపట్టిన నాటికి ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని చెప్పారు. 10 ఏళ్ల పాటు నిర్లక్ష్యానికి గురైన వ్యవస్థలను చక్కదిద్దుతున్నామన్నారు. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ లో నిర్వహించిన తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో సీఎం పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఆ తర్వాత పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం రేవంత్ రెడ్డి మాట్లాడారు.
మా ఎస్సీలకు ఉన్న 15% రిజర్వేషన్ని గ్రూప్ 1కు 1%, గ్రూప్ 2కి 5%, గ్రూప్ 3కి 9% ఇవ్వడం ద్వారా ఎస్సీ కులాల వర్గీకరణ చేసి దేశంలోనే మొదటి రాష్ట్రంగా వర్గీకరణ చేసిన రాష్ట్రంగా మనం ముందు బాగానే నిలబడ్డాం. అంటే ఈనాడు తెలంగాణ ప్రజా ప్రభుత్వం బలహీన వర్గాలకు, ఎస్సీలకు సంబంధించిన ఎంతో దీర్ఘకాలికంగా సమస్యలుగా ఉన్న వాటిని శాశ్వత పరిష్కారం చూపించడం ద్వారా ఇతర రాష్ట్రాలకు, దేశానికి ఆదర్శంగా నిలబడ్డామని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. మిత్రులారా, అదేవిధంగా సంక్షేమ పథకాలను పటిష్టంగా అమలు చేసి పేదలకు ప్రజా ప్రభుత్వం అండగా నిలుస్తుంది. ఇండ్లు లేని నిరుపేదల కోసం ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఇంటి నిర్మాణానికి 5 లక్షల ఆర్థిక సహాయం అందిస్తున్నాం. ఈ పథకం ద్వారా 4,50,000 ఇండ్లను ఈ సంవత్సరం పేదలకు అందించడం ద్వారా 22,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పేదలను ఇంటి వాళ్ళను చేయడం ద్వారా ఆత్మగౌరవంతో బ్రతికే విధంగా ఈనాడు పేదలను ఆదుకోవడానికి మన ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల సంక్షేమ పథకాన్ని ముందుకు తీసుకువెళ్తున్నదని చెప్పి మీ అందరికీ చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. అదేవిధంగా ఇప్పటి వరకు 5,364 ఇందిరమ్మ లబ్ధిదారులకు 53 కోట్ల 64 లక్షల రూపాయలు నేరుగా లబ్ధిదారుల ఖాతాలోనే వేయడం జరిగింది. అదేవిధంగా మిత్రులారా, పేదల ఆకలి తీర్చడమే కాదు, వారి ఆత్మగౌరవంతో జీవించేలా సన్న బియ్యం పథకాన్ని ప్రారంభించాం. సంక్షేమ పథకాల చరిత్రలో సన్న బియ్యం ఒక ట్రెండ్.
ఒక ట్రెండ్ సెట్టర్. తెలంగాణలో 3 కోట్ల మంది సన్న బియ్యం పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఖమ్మం జిల్లా సారపాకలో స్వయంగా నేనే సన్న బియ్యం లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి ఆ గిరిజన కుటుంబంతో కలిసి సహపంక్తి భోజనం చేసినప్పుడు ఆ కుటుంబ సభ్యుల కళ్ళల్లో చూసిన ఆనందం జీవితకాలం నాకు గుర్తుండిపోతుంది. ఎందుకంటే ఒకనాడు రేషన్ షాపుల్లో ఇచ్చే దొడ్డు బియ్యం మిల్లర్ల మాఫియా లేకపోతే దళారుల మాఫియా చేతుల్లో ఆనాడు వాళ్ళ చేతుల్లో ఉండే. ఈనాడు సన్న బియ్యం ఇవ్వడం ద్వారా 3 కోట్ల 10 లక్షల మంది తెలంగాణ ప్రజలకు ప్రయోజనం చేరడమే కాకుండా ప్రతి ఒక్కరు ఆ సన్న బియ్యం తెచ్చుకొని ఈ రోజు వండుకొని తింటున్నారు. నిజంగా ఇది ఒక గొప్ప విప్లవాత్మకమైన మార్పు. దీనికి ప్రజా ప్రభుత్వం పునాది వేసిందని తెలియజేయడానికి నేను సంతోషపడుతున్నాను మిత్రులారా. అదేవిధంగా పెట్టుబడులు మిత్రులారా, తెలంగాణ రాష్ట్రం సంక్షేమమే కాదు అభివృద్ధిలో కూడా దేశానికి ఆదర్శంగా నిలబడాలని స్టేట్ ఓన్డ్ ట్యాక్స్లో దేశంలోనే మొదటి స్థానంలో ఉన్నాం. అదేవిధంగా స్వదేశీ విదేశీ పెట్టుబడులను ఆకర్షించడంలో తెలంగాణ రాష్ట్రం ఈ దేశంలోనే మొదటి స్థానంలో ఉంది. దాదాపుగా ఈ 18 నెలల్లో 3 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించడమే కాదు.
రాష్ట్రంలోని పేద కుటుంబాలకు రేషన్ దుకాణాల ద్వారా నిత్యావసర సరుకులను అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని గాజువాక శాసనసభ్యుడు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. విశాఖ జిల్లా గాజువాక 67వ వార్డులో రేషన్ దుకాణాన్ని ప్రారంభించి నిరుపేదలకు నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో తాను మంత్రి నాదెండ్ల మనోహర్ను కలిసి పలు అభ్యర్థనలను విన్నవించడం జరిగిందన్నారు. ఇందులో రేషన్ దుకాణాల ద్వారా సరుకులు అందించడం, అలాగే నూతన రేషన్ కార్డులకు మ్యారేజ్ సర్టిఫికెట్ల విషయంలో పునరాలోచించి విన్నవించడం జరిగిందన్నారు. తమ అభ్యర్థనలను దృష్టిలో పెట్టుకుని నేడు వాటిని అమలు చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు.
అందరికీ నమస్కారం. ఏదైతే ఎన్డీఏ కూటమి అధికారంకి వచ్చిన తర్వాత ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ ఏదైతే ఉందో, రేషన్ డిపోల వ్యవస్థ పాత పద్ధతి ఏదైతే ఉందో ఆ విధంగా మేము చేస్తామని చెప్పేసి మేము ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ఈరోజు ఆ వ్యాన్ల ద్వారా పంపే పద్ధతి, గత ప్రభుత్వం పెట్టినటువంటి పద్ధతి, వీధుల్లోనే నించోబెట్టి వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళ టైంకి వచ్చి అందరినీ వీధుల్లో నించోబెట్టి ఏదైతే ప్రజలకు ఇబ్బంది కలిగినటువంటిది, లబ్ధిదారులకి ఇబ్బంది కలిగినటువంటి పద్ధతి ఏదైతే గత ప్రభుత్వం పెట్టిందో ఆ ప్రభుత్వాన్ని మరి ప్రజలు గద్దె దింపారు. మేము ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాట ప్రకారం పాత పద్ధతిలోనే డిపోల దగ్గరే మేము రేషన్ పంపిణీ కార్యక్రమం శ్రీకారం చుట్టామండి. దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి, ఉప ముఖ్యమంత్రి వర్యులకి, బీజేపీ నాయకత్వానికి, ముఖ్యంగా మోడీ గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు అధికారంకి వచ్చిన తర్వాత ప్రతి పైసాని, ప్రజా ధనాన్ని ఏదైతే ఉందో దాన్ని వృధా కాకుండా కాపాడాలి. ప్రతి పైసాని కూడా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. ప్రజల మీద భారం పడకుండా ఉండాలి. అలాగే దాని ఒక సాటిస్ఫాక్షన్ అందరికీ ఉండాలి, తృప్తికరంగా ఉండాలని ఒక ఆలోచన చేస్తున్నారు. దానికి అనుగుణంగానే ఈరోజు మేము ముందుకు వెళ్తున్నాం. ఈరోజు ప్రజలు చాలామంది హ్యాపీగా ఉన్నారు, డీలర్స్ హ్యాపీగా ఉన్నారు. డీలర్స్ ఎందుకు హ్యాపీగా ఉన్నారంటే గతంలో డీలర్ షాప్ ముందే వీళ్ళు పంపిణీ చేసేవారు. దాని లక్ష్యం ఎలా చేరుకుంటుంది? ఎక్కడైతే కొంచెం దూరంగా డీలర్ షాప్ నుంచి చాలా దూరంగా ఉన్నారో అక్కడి నుంచి రావడం కష్టం అవుతుందంటే అక్కడ ఏదో మనం ఆల్టర్నేట్గా చూడాలి. డిపో వాళ్ళకే చెప్పి ఆ దగ్గరికి వెళ్ళి పంచమని చెప్పాలి తప్ప 800 కోట్ల రూపాయలు ప్రభుత్వం మీద భారం పడేటట్టు చేయడం మంచి పద్ధతి కాదు. ఈరోజు ఈ డిపోల ద్వారా పంపిణీ చేసడం వల్ల సివిల్ సప్లైస్కి 800 కోట్ల రూపాయలు వృధా అవుతుంది, ఆదా అవుతుందని చెప్పేసి మీకు తెలియజేస్తుంది. దీనివల్లే నేను మరొక మారు దీన్ని స్వాగతించినటువంటి ప్రజానీకానికి, అలాగే మాకు ఎలక్షన్లు ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి చేసినందుకు మేము రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి, ఎన్డీఏ పార్ట్నర్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాం.
డీలర్లకి ఎటువంటి సజెషన్ ఇస్తారు?
మేము డీలర్లకు ఒకటే చెప్తామండి, మీరు కేవలం అందరూ నా దగ్గరికే రావాలని పెట్టుకోవద్దు. మీకు డేటా ఉంటుంది, మీ దగ్గర బాగా ముసలి వాళ్ళు ఉంటారు, ముతక వాళ్ళు ఉంటారు, వాళ్ళు మన దగ్గరికి రానటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళాల్సిన అవసరం. అలాగే దూరం ప్రాంతంలో ఉన్నారు, ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు ఒక 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు ఉందా అనుకోండి, ఇక్కడ ఎక్కడ కూడా లేదు అంత దూరం ఉందనుకోండి, అలాంటి దగ్గరికి మీరే వెళ్ళి మీరే కొంత కాస్త ఓపికగా వెళ్ళి అక్కడ పంపిణీ చేసేటట్టుగా. అంటే తుదిగా మేము చెప్పేది డీలర్స్ అందరూ కూడా ప్రజలకి తృప్తి కలిగేటట్టుగా, సాటిస్ఫాక్షన్ ఉండేటట్టుగా మెయింటైన్ చేయాల్సిన బాధ్యత మీకు ఉంది. ఇది అప్పుడు మనకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటారు. కనుక ఇది మీరు అందరూ కూడా డీలర్స్ అందరికీ కూడా ఇది మనవి చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
దానికి గాను వ్యాన్లు ఏమైనా యూజ్ చేసుకుంటారా లేకపోతే?
వ్యానుల వల్ల 800 కోట్లు భారం.
నేను అడిగింది అది కాదండి.
అది వాళ్ళు మాకు ఏదైనా ఏది కదా, నేను ఒకటే అడుగుతున్నానండి, మేము ఒకటే చెప్తున్నాం, అది వారి బాధ్యత.
ఇప్పుడు వృద్ధులకు కానీ లేకపోతే దూరంగా ఉన్న వాళ్ళకి కానీ.
మేము డిపోకి చేరువేయడం వరకే మా బాధ్యత.
ఓకే.
అక్కడి నుంచి డిపో మేనేజర్స్, డిపో ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పబ్లిక్లో సాటిస్ఫాక్షన్ వచ్చేటట్టుగా వాళ్ళు చూసుకోవాలి. అందుకే ముస్లిం ముతగా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళలేరు.
తెలంగాణ భవన్లో ఘనంగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ భవన్లో జాతీయ జెండాను ఆవిష్కరించిన శాసనమండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి, మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. కార్యక్రమంలో మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, మల్లారెడ్డి, పువ్వాడ అజయ్ కుమార్ తదితరులు.
రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అబద్దాలతో ప్రజలను మోసం చేస్తున్నారని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. హైదరాబాద్ తెలంగాణ భవన్లో జరిగిన రాష్ట్ర అవతరణ దినోత్సవాల్లో పాల్గొన్న ఆయన ప్రభుత్వంపై విమర్శనాస్త్రాలు సంధించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధి ఫలాలను తామే సాధించినట్టు సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకుంటున్నారని ఆరోపించారు.
రేవంత్ రెడ్డికి తేడా ఏంటంటే అభివృద్ధిలో కేసీఆర్ అగ్రగామి, అబద్ధాలు ఆడడంలో రేవంత్ రెడ్డి అగ్రగామిగా నిలిచింది. ఇవాళ ఈ రోజు కూడా రాష్ట్ర అవతరణ వేడుకల్లో కూడా రేవంత్ రెడ్డి ఆయన ఉపన్యాసాల్లో అన్ని అబద్ధాల పరంపరనే. ఇవాళ ఆయన మాట్లాడుతూ అంటాడట, మహిళలకు 21,000 కోట్ల రూపాయల వడ్డీ లేని రుణం ఇచ్చిన అంటాడట. ఇచ్చినావా రేవంత్ రెడ్డి? నేను సవాల్ విసురుతున్నా, నువ్వు 21,000 కోట్ల వడ్డీ లేని రుణం ఇచ్చినట్టు జీవో చూపించు, ఆధారం చూపించు, నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా. నువ్వు ఇచ్చింది 21,000 కోట్లు వడ్డీతో కూడిన రుణాలు ఇచ్చినావు తప్ప అక్క చెల్లెలకు వడ్డీ లేని రుణాలు ఇయ్యలేదు. ఆ అక్క చెల్లెలను మోసం చేసినావు నువ్వు. ఇవాళ ఆయన మాట్లాడుతుండు 60,000 ఉద్యోగాలు ఇచ్చిన నోటిఫికేషన్లు చూపి. నీ ప్రభుత్వం వచ్చినాక ఉద్యోగాలకు 60,000 ఉద్యోగాలకు నువ్వు నోటిఫికేషన్లు ఇచ్చినట్టు చూపి రేవంత్ రెడ్డి. నువ్వు ఇచ్చింది కేవలం 10,000 మాత్రమే. ఆ మిగతా ఉద్యోగాలు కేసీఆర్ గారి నోటిఫికేషన్ ఇచ్చి పరీక్ష పెట్టి ఫలితాలు ఇచ్చి ఫిజికల్ టెస్ట్ చేస్తే వాటికి కాగితాలు పంచినవు తప్ప నువ్వు ఇచ్చింది కానే కాదు రేవంత్ రెడ్డి.
ఢిల్లీ పర్యటనలో దీన్ దయాళ్ గురించి వివరించిన ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి. కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మాట్లాడుతూ దీన్ దయాళ్ ఉపాధ్యాయ భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకుల్లో ఆయన ఒకరు. భారతీయ జనతా పార్టీ ఏర్పడక ముందు భారతీయ జనసంఘంలో ఆయన ఉండేవారు. 60 సంవత్సరాల ముందు ముంబైలో భారతదేశం అభివృద్ధి గురించి ఎలా అభివృద్ధి చేయాలో అన్న విషయం గురించి మాట్లాడుతూ భారతదేశం ఎలా అభివృద్ధి చెందితే అఖండ భారతదేశంగా నిలుస్తుందో అని అంశాల గురించి చెప్పారు.
ఈ రోజు నుంచి 60 సంవత్సరాల ముందు ముంబైలో భారతదేశ అభివృద్ధి గురించి, తను భారతదేశం ఏ విధంగా అభివృద్ధి చెందాలనుకుంటున్నారు అన్న విషయాల గురించి, కేవలం అభివృద్ధి మాత్రమే కాదు, ఏ పద్ధతిలో అభివృద్ధి చెందితే భారతదేశం అఖండ భారతదేశం అవుతుందన్న అంశాన్ని ఆయన చెప్పారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు ఢిల్లీలో NDMC convention హాల్లో 2 రోజుల పాటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రతినిధులైనా సరే, ఎమ్మెల్యేలు, ఎంపీలైనా సరే, అలాగే వివిధ యూనివర్సిటీలకు సంబంధించిన ప్రొఫెసర్లు, స్కాలర్లు, విద్యార్థులు, వివిధ రంగాల్లో ఉన్నటువంటి మేధావులందరినీ తీసుకుని వచ్చి 2 రోజుల కార్యక్రమాన్ని ఈ రోజు నిర్వహిస్తా ఉన్నాం. ఈ రెండవ రోజు ఈ కార్యక్రమంలో మీరు చూస్తాను, ఒకవైపున ఎగ్జిబిషన్ ని ఏర్పాటు చేశారు. ఆ రోజుల్లో ఆయన ఏ విధంగా కళ్ళగన్నాడో, ఏ విధంగా భారతదేశం ఉండాలనుకున్నాడో, వివిధ విషయాల మీద ఏం చెప్పాలనుకున్నాడో అవన్నీ కూడా, అంటే సైనిక రంగం ఎలా అభివృద్ధి చెందాలా, లేకపోతే గ్రామీణ రంగం అభివృద్ధి ఎలా చెందాలా, బ్యాంకింగ్ రంగం ఎట్లా ఉండాలి, విద్య ఎలా ఉండాలనుకున్నాడో ఆ విధమైన ఎగ్జిబిషన్ ఇక్కడంతా కూడా పెట్టారు. వేలాది మంది ఇక్కడ ఎగ్జిబిషన్ చూస్తా ఉన్నారు. ఇక్కడ మనం చూస్తే ఈ కన్వెన్షన్ హాల్లో 2 పెద్ద ఫ్లోర్లలో సుమారుగా 2000 మంది కూర్చొని ఈరోజు ఈ వ్యవహారం అంటే ఆయన ఆలోచన విధానం, ఆ రోజు భారతదేశం గురించి ఆయన ఏం ఆలోచన చేశారు, అదే ఈ రోజు మనం ఇప్పుడు ఏదైతే దీనదయాళ ఉపాధ్యాయ గారు అప్పట్లో భారతదేశం నుంచి కళ్ళగన్నాడో దాన్నే నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత అమలు చేస్తున్నాడు. ఏ విధంగా అమలు చేస్తున్నాం, కాశ్మీర్ అంశాన్ని ఏ విధంగా మనం హ్యాండిల్ చేస్తా ఉన్నాం, అలాగే విద్యను ఏ విధంగా హ్యాండిల్ చేస్తున్నాం, బ్యాంకింగ్ రంగాన్ని ఏ విధంగా హ్యాండిల్ చేస్తాం, విద్యను ఏ విధంగా హ్యాండిల్ చేస్తున్నాం, గ్రామీణ అభివృద్ధిని ఎలా హ్యాండిల్ చేస్తున్నాం, వీటిలన్నింటినీ కూడా ఈ రోజు మనం ఏ విధంగా అమలు చేస్తా ఉన్నాం ప్రజలకు ఉపయోగం అనే విషయాన్ని పూర్తి స్థాయిలో లోపల డిబేట్లు, సెమినార్లు జరుగుతా ఉన్నాయి. ఇవన్నీ కలిపి 2 రోజుల్లో తప్పనిసరిగా భారతదేశం మొత్తానికి కూడా ఎంతో మంది మేధావులకి, ప్రముఖులకు, విద్యార్థులకి, ప్రొఫెసర్లకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి అందరికీ కూడా మనము భారతదేశ అభివృద్ధి ఏ విధంగా ఉండబోతుందో అన్న అంశాన్ని కూడా.
సినీ నటుడు సోను సూద్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ తెల్లవారుజామున కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సుప్రభాత సేవలో పాల్గొన్నారు. వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం వేద పండితుల స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
I remember कि जब पहली दफ़ा मैं आया था, so I come for my very first film Kallazhagar 25 years ago, and now today coming back with family यहाँ पे दर्शन के लिए बड़ा अच्छा लग रहा है। I think I just want to pray for everyone that everyone should be happy, they should prosper और सबको खुशियाँ दे भगवान और हमें हमेशा ऐसी ताकत करता रहे कि गोविंदा के आशीर्वाद से हम लोग भी लोगों की मदद करते रहें।
Sir, next project sir?
Next project अभी we are starting a film called Nandi, जो मैं एक्ट भी कर रहा हूँ, डायरेक्ट भी कर रहा हूँ, तो सितंबर में शुरू होगा। गोविंदा के दर्शन के लिए जरूर आएंगे। आज सुप्रभातम दर्शन हुआ है और दिन की शुरुआत हुई है, बहुत अच्छा है and I pray for everyone in this world. Thank you so much.
Thank you so much.
Thank you so much.
పర్యాటక ప్రాంతమైన కైలాసగిరి కొండపై VMRDA green climate ఆధ్వర్యంలో దేశీయ విత్తనాల బంతులు చల్లడం, మొక్కలు నాటే కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న VMRDA chairman MV Pranav Gopal, VMRDA commissioner Vishwanath పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత. జీవులు బ్రతకాలి అంటే వృక్షాల పెంపకం చాలా అవసరం. దేశీయ విత్తనాలను పరిరక్షణ చేయాలి. ప్రస్తుతం విశాఖలో కాలుష్యం విపరీతంగా పెరిగింది. కాలుష్య నియంత్రణ చేయాలంటే మనందరం ప్రకృతిని ప్రేమించాలి. ప్రతి మనిషి ఒక చెట్లను నాటే విధంగా చర్య తీసుకుంటే భవిష్యత్తులో అది మనకు రక్షణ ఇస్తుంది. పర్యాటక ప్రాంతాల్లో పచ్చదనం పెంపొందించేలా చర్యలు. స్వచ్ఛ కైలాసగిరిగా అభివృద్ధి పర్యాటక ప్రాంతం కైలాసగిరి కొండపై 20,000 విత్తన బంతులు విసిరిన అధికారులు. పర్యావరణ దినోత్సవం నుంచి కైలాసగిరిపై పూర్తిగా ప్లాస్టిక్ నిషేధం, దేశీయ విత్తనాలను పరిరక్షణకు చర్యలు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న విద్యార్థులు.
ప్రింట్ మీడియా అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా ప్రజలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఉదయం కైలాసగిరి కొండ మీద గ్రీన్ క్లైమేట్ ఆధ్వర్యంలో 20,000 సీడ్ బాల్స్ కార్యక్రమాన్ని నేను అదేవిధంగా VMRDA commissioner Shri Viswanathan గారు పాల్గొని 20,000 సీడ్ బాల్స్ అందరం కూడా విద్యార్థులు అదేవిధంగా భారీ ఎత్తున ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు విశాఖపట్నం ప్రాంతంలో చూసుకున్నట్టయితే ఈరోజు పూర్తిగా పొల్యూషన్ ఉండే పరిస్థితి. సో విశాఖపట్నం ప్రజలందరూ కూడా ప్రతి ఒక్క పౌరుడు కూడా తప్పనిసరిగా విశాఖపట్నం ప్రాంతంలో ఏదైతే ఖాళీ ప్రదేశాలు కానివ్వండి, గ్రౌండ్స్ కానివ్వండి, పార్కుల్లో కానివ్వండి, తప్పనిసరిగా వచ్చి అదేవిధంగా మీ ఇంటి చుట్టుపక్కల కానివ్వండి వచ్చి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఒక విత్తనం నాటితే కనుక ఈరోజు మీరు నాటే విత్తనం రేపు వృక్షం అవుతుంది, తర్వాత విశాఖకు రక్షణగా మారుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి మంచి కార్యక్రమం చేయాలని మీ ద్వారా తెలియజేస్తున్నా. ఈరోజు మన ప్రకృతిని కనుక ప్రేమిస్తే రేపు రానున్న రోజుల్లో ఉష్ణోగ్రతలు కానివ్వండి, అదేవిధంగా అనేకం ఏవైతే ఈ యొక్క క్లైమేట్కి సంబంధించి ఏమున్నా కూడా రేపు ఈ వృక్షాలు మనం కాపాడుతాయి. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమం చేసినటువంటి గ్రీన్ క్లైమేట్ సభ్యులకు, అదేవిధంగా వివిధ ఎన్జిఓలకు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి విద్యార్థులకు, అదేవిధంగా ప్రజలందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు నేను మన కమిషనర్ గారు కూడా ఈరోజు ఏదైతే కైలాసగిరి కార్యక్రమం నిర్వహించినప్పుడు ఒక చర్చించుకోవడం జరిగింది ఒక అంశం మీద. ఈ విశాఖపట్నం ప్రాంతంలో VMRDA పరిధిలో ఉన్నటువంటి పార్కులు కానివ్వండి, అదేవిధంగా కైలాసగిరి కానివ్వండి, VMRDA tourist ప్లేస్లు ఏమున్నా కూడా అన్నీ కూడా స్వచ్ఛ VMRDA కార్యక్రమాన్ని ఈ నెల 5వ తేదీన ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా మేము ప్రకటించి తప్పనిసరిగా ప్లాస్టిక్ ఫ్రీ పార్క్స్, అదేవిధంగా ప్లాస్టిక్ ఫ్రీ ఉండే విధంగా అన్ని టూరిస్ట్ ప్లేసుల్లో చూడడానికి అయితే మా వంతు ప్రయత్నం అయితే చేస్తాము. కావున ప్రజలందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విశాఖపట్నంలో ఉన్నట్టు విఎంఆర్డీఏ పార్క్స్లు అన్నింటిలో కూడా మీ యొక్క సహకారం తప్పనిసరిగా ఉండాలని మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదం.
నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ అధ్యక్షులు మరియు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రవేశపెట్టిన ప్రమాద బీమా సభ్యత్వ నమోదు గుర్తింపు కార్డులను టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ సూచనలతో మనుబోలు మండలం అధ్యక్షులు పెనుబాక ప్రసాద్ ఆధ్వర్యంలో మనుబోలు గ్రామ సభ్యులకు ఈ రోజు క్రియాశీల సభ్యత్వ గుర్తింపు కార్డులను మరియు ప్రశంసా పత్రాలను అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సభ్యత్వం నమోదు చేసుకున్న వారు ఇలాంటి బృహత్కర కార్యక్రమం చేయడం హర్షణీయమని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో జన సైనికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పార్టీ ప్రవేశపెట్టినప్పటి నుంచి ఈరోజు వరకు పార్టీ యొక్క కార్యకర్తలు వాళ్ళ కుటుంబం ఎంతో సుభిక్షంగా సంక్షేమంగా ఉండాలని ఒక ఆలోచనతో క్రియాశీలక సభ్యత్వ నమోదు అనే కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో ముఖ్య ఉద్దేశం జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలందరూ వివిధ పార్టీ కార్యక్రమాలకు అటెండ్ అయ్యి తిరిగి వెళ్ళేటప్పుడు అవాంఛనీయ ఘటనలు జరిగినప్పుడు వాళ్ళ యొక్క కుటుంబానికి తోడ్పాటుగా ఉండే దిశగా ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. ఇందులో ముఖ్య ఉద్దేశం పార్టీ యొక్క కార్యకర్త ఇంటికి వెళ్లే ముందు ఏదైనా అవాంఛనీయ ఘటన జరిగినప్పుడు వాళ్ళకి ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ ద్వారా, ఆయన యొక్క ఆదేశాల ద్వారా మనము 500 రూపీస్ కట్టిన తర్వాత ఆయన కొరవ అమౌంట్ ఆయన స్వతహాగా వేసుకొని కార్యకర్తలకి వారి యొక్క కుటుంబానికి ఆదరువుగా నిలబడ్డారు. ఒక అవాంఛనీయ ఘటన జరిగినప్పుడు అతనికి మినిమం హాస్పిటలైజేషన్ ఖర్చులు ఒక 70,000 దాకా ఇస్తారు. ఇన్ కేస్ అతను కానీ పరమపదించినట్లయితే వారి యొక్క కుటుంబానికి 5 lakhs వరకు ఇన్సూరెన్స్ బీమాని ప్రకటించడం జరుగుతుంది. ఇది చాలా ఉత్తమమైన కార్యక్రమం. ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటిగా కార్యకర్తల సంక్షేమం గురించి ఆలోచించి పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క జనసేన క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమ నమోదు కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. ఇందుకు ప్రజలందరూ ఎంతో హావభావ వ్యక్తంలో ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇందులో భాగంగా మనుబోలు మండలంలో చాలా అత్యధికమైన క్రియాశీలక మెంబర్షిప్ కార్డులని మేము నమోదు చేశాము. అందులో కోటి, నేను కానీ, మడనూరు ఆనందు, ఇలా చాలామంది, వీరంపల్లి శ్రీనివాస్ అనే అబ్బాయి, చాలామంది ఈ నమోదు కార్యక్రమాన్ని చేపట్టాము. అందులో ఈరోజు భాగంగా అందరికీ card distribution, membership card distribution చేస్తున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై.
రాష్ట్ర ప్రభుత్వం రేషన్ డిపోల ద్వారా నిత్యావసరాల పంపిణీకి చర్యలు తీసుకోవడాన్ని రేషన్ డీలర్లు స్వాగతించారు. ఇది శుభ పరిణామమని చెబుతున్నారు. గత 5 ఏళ్లు ఎన్నో ఒడిదుడుకులు, ఆర్థిక సంక్షోభాలను ఎదుర్కొన్నామని, ఇప్పుడు కాస్త ఊపిరి పీల్చుకున్నట్లు అయిందని అంటున్నారు. విశాఖ జీవీఎంసీ పరిధి గాజువాక డిపో నెంబర్ 294 నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమాన్ని వార్డు కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు ప్రారంభించారు. డీలర్ వీరస్వామి మాట్లాడుతూ తోలనించి డిపోల ద్వారా జరిగే సరుకుల పంపిణీని గతంలో ఆపేసి ప్రజా పంపిణీ వ్యవస్థను వాహనాల ద్వారా కొనసాగించారని, దీంతో డీలర్లంతా ఆర్థికంగా నష్టపోయారని, తమ అభ్యర్థనను కూటమి ప్రభుత్వం మన్నించి పాత విధానాన్ని తీసుకొచ్చిందన్నారు. 65 ఏళ్లు దాటిన వృద్ధులు, దివ్యాంగులకు ఇంటికే సరుకులు అందిస్తామని చెప్పారు. 1 నుంచి 15వ తేదీ వరకు డిపోలు తెరిచే ఉంటాయని చెప్పారు.
మరి అది ఏ రోజు వస్తుందో కూడా తెలియదు. ప్రజలు అలాగా కాపలా కాసినట్టు కాసేవారు. ఇచ్చిన 3 రోజులు కూడా ఆ రోజు తీసుకున్నాడు వస్తే సరే సరే, లేదంటే ఆ బియ్యం మరి ఎక్కడికి వెళ్ళిపోయాయి. ఈ బ్లాక్ మార్కెట్ నరికట్టాలని మరి ఏదైతే పాత సిస్టమ్ మాకు కావాలని ప్రజలు కోరారో ఆ కోరిక మేరకు నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈ సిస్టమ్ని తీసుకురావడం జరిగింది. ఇది ప్రజలందరూ కూడా ఇప్పుడే నేను 4వ ఇది 5వ డిపో, 5 డిపోల దగ్గర ప్రజలను అడుగుతున్నాను, అమ్మ మీకు ఈ సిస్టమా బాగుందా అదే అని అందరూ కూడా ఇదే అడుగుతున్నారు. అంటే 1వ తేదీ నుంచి 15వ తేదీ దాకా ఏ రోజైనా సరే రేషన్ తీసుకోవచ్చు. అది ఇవ్వాల్సిన బాధ్యత రేషన్ డిపో ఉంది. కాబట్టి దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే రేషన్ డిపో ఓనర్స్ కూడా ఒకటే చెప్తున్నాం, ప్రజలకి మేలైన సర్వీస్ ఇవ్వండి మీరు. ఎందుకంటే మీరు 5 సంవత్సరాలు ఎంతో బాధపడ్డారు. మేము కూడా మీకు మాట ఇచ్చాం, పాత సిస్టమ్ తీసుకొచ్చే బాధ్యత మాదని. మరి వచ్చిన తర్వాత మీరు ప్రజలకి కొద్దిగా సర్వీస్ మోటివేటెడ్గా ఎవరైతే రేషన్ డిపోకు రాకుండా అనారోగ్యంతో ఉన్నోళ్ళు కానివ్వండి, బాగా ఏజ్ వాళ్ళు కూడా మీరు కొద్దిగా అలా ఎన్ని ఉంటాయి, ఒక డిపో ఒక మహా ఉంటే ఒక 20 50 ఉంటాయి, అంతకని ఎక్కువ ఉండవు. వాళ్ళకి మనమే తీసుకెళ్ళి ఇచ్చేటట్టుగా మీరు చేసినట్టుగైతే ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. మీరు 10 కాలాలు రేషన్ డిపోని రన్ చేసుకునే అవకాశం ఉంటుంది. మాకు కూడా చాలా ఇష్టం, ఎందుకంటే రేషన్ అన్నప్పుడు మనకు డబ్బులు ఉన్నప్పుడు ఆ 15 రోజులు ఏ రోజైనా తీసుకోవాలి. కానీ మొన్న ప్రభుత్వాలకు అది డిమాండ్. రేపు 1వ తేదీన అంటే 7వ తేదీన ఎప్పుడో 3 గంటలకు 4 గంటలకు వచ్చి ఎవరు లేనాడు స్టడీస్ అప్పుడు లేకుండా వచ్చిన వాళ్ళకి ఇచ్చి మేము ఇచ్చేసాం నువ్వు లేవు అని డమాయించేవారు. ఈవెన్ కార్పొరేట్గా మేము చెప్పినా సరే వినేవారు కాదు. కానీ ఈరోజు ఆ సిస్టమ్ లేదు. ఈరోజు పాత సిస్టమ్గా వచ్చింది కాబట్టి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మరి కుటుంబ ప్రభుత్వం నాయకులకి మా ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ప్రతి ఒక్కరి జన్మదినం మరొకరికి పునర్జన్మనిచ్చే బృహత్తర కార్యక్రమమే రక్తదానమని వందే భారత్ బ్లడ్ బ్యాంక్ నిర్వాహకుడు వినోద్ బాలు అన్నారు. విశాఖ జిల్లా గాజువాక ప్రాంత బీజేపీ సీనియర్ నాయకుడు కిల్లాని ముసలయ్య పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ బ్యాంక్ లో తన అభిమానులు, ఆత్మీయులు, కుటుంబ సభ్యులతో కలిసి రక్తదానంలో పాల్గొన్నారు. అగనంపూడి ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా వినోద్ బాలు మాట్లాడుతూ చాలా మంది పుట్టినరోజును కేకులు, కేరింతలతో జరుపుకుంటారని, దానిలో ఎలాంటి మానవత్వం కనిపించదన్నారు. రక్తదానం ద్వారా మరొకరికి ప్రాణదానం చేయొచ్చనే నినాదాన్ని నమ్ముతూ ఇటీవల కాలంలో రక్తదానానికి ముందుకు వస్తున్నారని చెప్పారు. కార్యక్రమంలో జీలకర్ర రమణ, భువనేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు గాజువాకలో వందే భారత్ బ్లడ్ బ్యాంక్లో బీజేపీ సీనియర్ నాయకులు ముసలయ్య గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసిన ఈ రక్తదాన శిబిరం అంటే నా దృష్టిలో ఏంటంటే తన జన్మదినం ఇంకొకరి జీవితంలో పునర్జన్మదినంగా మార్చినటువంటి ఒక మహత్తరమైన మానవీయ కార్యక్రమమే ఈరోజు ఇక్కడ జరిగిన రక్తదాన శిబిరం. ఈ రక్తదాన శిబిరంలో పాల్గొన్న ప్రతి రక్తదాతకి నా తరపున, అలాగే వందే భారత్ బ్లడ్ బ్యాంక్ తరపున, అన్ని ఎన్జిఓస్ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ముసలయ్య గారి గురించి చెప్పాలంటే పెద్దవాళ్ళలో పెద్దవారిగా, చిన్నవాళ్ళలో చిన్నవారిగా, నాయకుల్లో నాయకుడిగా, అజాత శత్రువుగా కామ్గా ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ, ఎందుకంటే క్రిందటి సంవత్సరం కూడా ఇదే రోజున భారీ స్థాయిలో అతను ఒక రక్తదాన శిబిరం చేసి ఎన్నో ప్రాణాలు కాపాడడానికి కారణమయ్యారు. అలాంటి మంచి కార్యక్రమాలు చేసే ఇలాంటి వ్యక్తులు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ శక్తిని ఆ దేవుడు ప్రసాదించాలని సందర్భంగా కోరుకుంటూ ఒకసారి అతనికి మా అందరి
గాజువాక నియోజకవర్గంలో మరి నా జన్మదిన వేడుకలు PAN charitable trust ఆధ్వర్యంలో ఇక్కడ వందే భారత్ బ్లడ్ బ్యాంక్లో జరుగుతున్నాయి. మరి ఈ కార్యక్రమంలో పెద్దలు, నాయకులు, సీనియర్ నాయకులు గుంటూరు శంకర్రావు గారు, మరి వినోద్ భాను గారు, జీలకర్ర రమణ గారు, భువనేశ్వర్ గారు, వరలక్ష్మి గారు అందరూ కూడా వచ్చి నా జన్మదిన వేడుకలు ఇక్కడ కేక్ కట్ చేశారు. మరి అదేవిధంగా రక్తదాతలందరూ కూడా మరి ఒక ప్రాణాన్ని కాపాడాలంటే ప్రతి ఒక్కరు కూడా రక్తం ఇచ్చి వారు వేరొకరు ప్రాణాన్ని కాపాడతారు. అలాంటి విషయాల్లో ఇక్కడికి వచ్చి మరి రక్తం ఇచ్చిన వారందరూ కూడా నా జన్మదిన వేడుకలు పాల్గొని అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా మరి ఇక్కడ కార్యక్రమంలో చాలామంది మరి కోన చిన్నప్పారావు గారు, దీపక్ గారు అందరూ కూడా వచ్చారు. వారికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ నా తరఫున అందరూ కూడా బ్లడ్ ఇచ్చిన వారందరూ కూడా నుండు నూరేళ్ళుగా ఎదగాలి. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమంలో మరి జరుగుతున్న బ్లడ్ క్యాంప్ కానీ, మెడికల్ క్యాంప్ కానీ ఏ విధమైన కార్యక్రమం, సేవా కార్యక్రమం జరుపుతుంటున్నాం. అదేవిధంగా మరి పోయిన సంవత్సరం అయితే మరి మా ఇంటి దగ్గర జన్మదిన వేడుకలు జరుపుకున్నాము. అదేవిధంగా ఈ రోజు మరి ఇక్కడ మరియు అగనపూడి హాస్పిటల్ కూడా వెళ్తున్నాము. అక్కడ కూడా కార్యక్రమాలు ఉంటాయి. సాయంత్రం కూడా మరి గ్రామస్తులు కూడా అక్కడ కార్యక్రమం కూడా చేస్తున్నాం. ఆ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా సుఖంగా ఉండాలి. నా తరపున, మా మిస్సెస్ తరపున అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.